Hi friends, good morning. అందరికీ శుభోదయం. మేము ఫ్రెండ్స్తో కలిపి అరకు వెళ్ళాం. ఆ అరకులో ఈ రైల్వే ట్రాక్ని సందర్శించాం. ఈ రైల్వే ట్రాక్ ఏంటంటే కొండను తొలిచి అందులో నుంచి గృహలు సొరంగంలా తవ్వి ఇంచుమించు 80 టన్నెల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి హాఫ్ కిలోమీటర్ ఉంటాయి. చూడండి, మన వీడియోలో చూపించినట్టు కొండని మొత్తం తవ్వి లోపల సొరంగం ఏర్పాటు చేసి అందులో రైల్వే ట్రాక్ వేశారు. ఇది ఇప్పుడు జనరేషన్ కాదండి, 90s 80sలో కూడా ఇంత టెక్నాలజీతో ఇంజనీరింగ్ వర్క్తో చేశారంటే మనం చాలా గర్వించాలి. ఇది ఎప్పుడైనా మీరు వెళ్ళినట్లయితే, మేము ఇది తీసింది టైడా రైల్వే స్టేషన్ దగ్గర అండి. ఇది అరకుకి ఒక 35 km below కిందన ఉంటుంది. కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూడడానికి. మీరు కూడా అరకు వెళ్తే ఖచ్చితంగా ఇటువంటి చారిత్రక విశేషాలను ఖచ్చితంగా చూడండి. మన ఛానల్లో ఇటువంటివి మీకు నేను అప్డేట్ చేస్తుంటాను. చూడండి ఇది ఎంత బాగుందో. అప్పట్లో ఇంత బాగా నిర్మాణం చేసి ఇంత టెక్నాలజీతో కట్టారంటే చాలా గ్రేట్ అండి. ఇది అరకుకే ప్రత్యేకమైనది. ఒక కొండ నుంచి మరొక కొండకు వెళ్ళడానికి దాన్ని కొండను తొలుచుకుంటూ పైనుంచి ఎటువంటి రాళ్ళు కానీ ఏవైనా పడకుండా ఫెన్సింగ్ ఇచ్చారు. Thank you. మరో వీడియోతో కలుద్దాం.